Hi friends, సుబహానల్లా M D vegetable nursery, MdHasanAgriTech, Gundredipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు Hubli market ఒక్కదాని గురించి మనం అయితే చెప్పడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్, ఈరోజు వచ్చేసరికి శనివారం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. రేపైతే మాత్రం డిఫరెంట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే రేపు మాట్లాడుకుందాంలే దాని గురించి. ఎందుకు మీ ఏరియాలో నర్సరీలో నార ఎంత సేల్స్ అయింది ఇప్పుడు వర్షం పడ్డ తర్వాత దాని గురించి నేను గ్యాదర్ చేశాను. దగ్గర దగ్గర ఐదు నుంచి పది కోట్ల మొక్క వరకు మూడు రాష్ట్రాల్లో సేల్స్ అయినట్టుగా మనకున్న సమాచారం ఉంది. ఖచ్చితంగా దాని గురించి పూర్తిగా చెప్తా. ఖచ్చితంగా వీడియో ప్రతి వీడియో ఫ్రెండ్స్ మీకు మంచి మంచి కంటెంట్ వీడియోలు మన దగ్గర మాత్రమే దొరుకుతాయి, మీకు ఎక్కడ దొరకవు. మనం చేసే వీడియోలు ఎక్కడ కాపీ చేసినే కాదు, నేను ఎవరిని కూడా ఫాలో చేసి లేకపోతే వాళ్ళ దగ్గర తీసుకునే కాదు, మన దగ్గర జస్ట్ సమాచారం తీసుకుని ఆ సమాచారాన్ని మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది. ఇటువంటి సమాచారం మీకు ఎక్కడ దొరకదు. ఖచ్చితంగా ఇటువంటి వీడియోలు కావాలంటే మీకు MD MdHasanAgriTech channel మాత్రమే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఎటువంటి వీడియోలు చూడాలనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఈరోజు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు Hubli market విషయానికి వచ్చేసరికి Hubli మార్కెట్కు దగ్గర దగ్గర ఈరోజు కొత్త అయితే మాత్రం రెండు వందల బస్తాలు వచ్చినాయి. బస్తాల విషయానికి వచ్చేసరికి రెండు వందల బస్తాలు వస్తే టూ కడ్డీ బ్యాడిగి మాత్రమే రెండు వందల బస్తాలు వచ్చినాయంట. దాంతో క్వాలిటీ వైజ్ గా హైయెస్ట్ రేట్ వచ్చేసరికి ఒక ఇరవై నుంచి ముప్పై బస్తాలు మాత్రం యాభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది సంథింగ్ యాభై రెండు వేల వరకు వేయడం అయితే జరిగింది. ఇంకా మనకు కొన్ని రకాలు ముప్పై ఒక్క వెయ్యి కానించి ముప్పై ఆరు వేలకు వరకు కొన్ని రకాలు వేశారు. ముప్పై ఆరు వేల కానించి నలభై మూడు వేల వరకు క్వాలిటీగా మనకు దాంతో రకం రకంగా సూపర్ డీలక్స్ అయితే మాత్రం యాభై ఒక్క వెయ్యి ఏడు వందలు సంథింగ్ ఎంతో వేశారని మనకు చెప్పాడు అన్నతో మాట్లాడితే. ఖచ్చితంగా ఆ విధంగా నడిస్తే ఇంకా మనకు అదే కడ్డీ ఏసీ విషయానికి వచ్చేసరికి ఇరవై వేల కానించి ముప్పై రెండు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరిగిందంట. చూసుకోండి అన్న, ఏసీకి మనకు కొత్త కాయలకు దగ్గర దగ్గర ఇరవై వేల నుంచి ఇరవై రెండు ఇరవై వేల వరకు డిఫరెన్స్ మనకు కనిపిస్తా ఉంది. అమ్ముకోవాలి అమ్ముకోకూడదు అనేది మీ వ్యక్తిగతంగా ఆధారపడి ఉంటుంది. ఎందుకు డిఫరెంట్ ఏంటి అనేది మీరు చూసుకోండి. ఏసీల్లో కడ్డీ కానీ డబ్బి కానీ పెట్టడం వల్ల చాలా వరకు దానికి రేటుకు అనుగుణంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఈరోజు ఇరవై వేల కానించి నలభై ఒక్క వెయ్యి వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది. ఓవరాల్ గా మార్కెట్ అయితే మాత్రం ఆ విధంగా డబ్బి గురించి ఆ విధంగా నడవడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్లో పరిస్థితులు అయితే మాత్రం మీకు అనుకూలంగా ప్రస్తుతానికి అయితే మాత్రం డబ్బికి కానీ కడ్డీకి కానీ మంచిగానే ఉన్నట్టుగా మనకు చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అయితే మాత్రం డబ్బి కొత్త అయితే మాత్రం ఏం రాలేదని అయితే మనకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ మనకు పదివేల కానించి పదహైదు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. అంటే క్వాలిటీ మనకు ఎనిమిది వేల కానించి పదివేల వరకు కొన్ని క్వాలిటీలు, పదివేల కానించి పన్నెండు వేల వరకు కొన్ని క్వాలిటీలు, పన్నెండు వేల కానించి మనకు దగ్గర దగ్గర పదహైదు వేల వరకు సూపర్ డీలక్స్ అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి ఇరవై రెండు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. పదివేల కానించి ఇరవై రెండు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు ప్రస్తుతానికైతే మాత్రం ఆ విధంగా నడుస్తూ ఉంది. భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందంటే డబ్బీ కడ్డీ two zero four three double five three వన్కి అయితే మాత్రం మంచి రేట్ అయితే చూస్తా ఉన్నారు మీరు. ఇంకా ఏసీలోకి సిఎఫ్లు బిఎఫ్లు బయటకు పెట్టడం వల్ల మార్కెట్ స్లో చేయడానికి ఛాన్స్ ఎక్కువ కనిపిస్తా ఉంది. ఇది ఓవరాల్ గా మనకు Hubli market గురించి పరిస్థితి అయితే మాత్రం ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.